వృషభ రాశి వారికి ఈ వారం వ్యాపార నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం నూతన అవకాశాలు, ఆలోచనలు అనుకూలంగా మారతాయి. దూరపు ఆలోచనలతో భవిష్యత్తు గురించి ఆలోచించి తీసుకునే నిర్ణయాలలో మంచి మార్గంలో ముందడుగు వేయగలుగుతారు. పురోభివృద్ధిని సాధించగలుగుతారు. అనుకోని కొన్ని ఖర్చులు రావటము, గృహ నిర్మాణ ఆలోచనలు, కాస్తంత రినోవేషన్లు, రిపేర్లు చేసుకోవటం అనేది సంభవిస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల రీత్యా రాబోయే కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఈ మరమ్మతు కార్యక్రమాలు కూడా వీలైనంత తొందరగా జరిపించాలన్న ఆలోచన కుటుంబంలో ఇంకొంతమందికి కూడా ఉంటుంది. నలుగురు తలా ఓ చెయ్యేసుకొని చెయ్యాలని నిర్ణయం తీసుకుంటారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల మీ రాజకీయాల మీద మీకున్నటువంటి ఆలోచనలు మారతాయి. వాటి వైపు మక్కువ చూపించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే రాజకీయాల్లో ఉన్న వారికైతే పరపతి కోసం, పదవి కోసం ప్రయత్నాలు చేసేవారికి అనూహ్యంగా కార్యానుకూలత జరుగుతుంది. మంచి స్థితికి చేరుకోగలుగుతారు. కీలకమైనటువంటి పదవులకు మీ పేరుని సిఫార్సు చేయబడుతుంది. రాతపూర్వకమైనటువంటి పరీక్షలు రాసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు ఆశించినటువంటి రిజల్ట్ చేదాటే ప్రమాదం ఉన్నది. స్త్రీలకు ఈ వారం రాతపూర్వకమైనటువంటి పరీక్షల్లో మార్పులు ఏర్పడతాయి. మీరు ఊహించినటువంటి కళాశాలలో అడ్మిషన్ దొరక్కపోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలలో కూడా మార్పులు ఏర్పడతాయి. సెకండ్ ఆలోచన అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక స్థాయి కోసం ఒక పరపతిని ఆశించి ఒక కోర్సు తీసుకొని అందులో చదవటం అనేది తప్పేం కాదమ్మా. కానీ ఒకవేళ అది కాలేదు, నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, ప్లాన్ బి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ మధ్యకాలం పిల్లలకు అది ఉండటం లేదు. ఒక తాడు పట్టుకొనే వేలాడుతున్నారు. మనం పడిపోతే, ఒకవేళ ఈ తాడు తెగిపోతే ఇంకో తాడు ఆసరా ఉండాలి. అది చూసుకొని మనం గంతులు వేయాలి. ఇది గ్రహించి మెలగండి. ముందు వచ్చినటువంటి ప్రైవేటు ఉద్యోగ అవకాశాలని సద్వినియోగపరచుకోండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో శుక్రగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.